సృజన ఆర్ట్ క్రియేషన్స్ గత 25 సంవత్సరాలుగా అంచెలంచెలుగా ఈ కార్యక్రమం చేపట్టింది. సంఘ సేవకులను, కవులను, కళాకారులను అందరినీ కూడా ఘనంగా తన వంతు చేయూతగా సన్మానం చేస్తుంది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో మొదలైన ఈ యొక్క సభ ఇంత అమోఘ విజయాన్ని సాధించడం అభినందనీయం, అమోఘం. ఈ సభ మరి నిర్వాహకులు రాజేశం గారికి నా యొక్క అభివాదములు. ఎందుకంటే చాలా ఓర్పుతో, నేర్పుతో ఈ సభను దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఇక ఉగాది, ఉగాది వస్తుంది. పాతదనం పోయి కొత్తదనం పరవళ్ళు తొక్కుతుంది. పాతలో కొత్తదనాన్ని చూస్తున్నాం. పాతదనం అంటే మనమే కదా, మన యొక్క అనుభూతులు, మన యొక్క అనుభవాలు, మనం అంటే మనం పాతనే ఉన్నాం. కొత్త ఉగాది మాత్రం ఆవిష్కృతమవుతుంది. మరి ఉగాదిలో మనం మరింత ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మన అలవాట్లను, మన అభిరుచులను మార్చుకుంటూ, నేర్చుకుంటూ ఇంకా ఇంతకు ఇంతై అభివృద్ధి సాధిద్దాం. 60 ఉగాదులు మరి తెలుగులో పునరావృతమవుతూనే ఉంటాయి. దానిలో భాగంగా విశ్వావసు అనే ఈ ఉగాది క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలికి త్వరలో ప్రారంభమవుతుంది. దానికి మనం అందరం కూడా ఘనంగా ఆహ్వానం తెలుపుదాం. కొత్త ఉగాదికి మనం విశ్వావసు అనే పేరు గల కొత్త ఉగాదికి మనం అందరం కూడా ఘనంగా చప్పట్లు కొడదాం. ఇంగ్లీష్లో ఆంగ్ల సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటూ ఉంటాము. అది ఆనవాయితీ ప్రకారం ఆంగ్లేయులు మనకిచ్చిన ఒక అలవాటు. కానీ మన తెలుగు ఉగాదిని విస్మరిస్తున్నాం మనం. మన తెలుగుతనాన్ని, తెలుగుతనం యొక్క గొప్పదనాన్ని మనం విస్మరిస్తున్నాం. ఈ సందర్భంగా ఈసారి ఉగాదిని హ్యాపీ న్యూ ఇయర్గా మనం సెలబ్రేషన్ చేసుకుందాం. ఓకేనా? హ్యాపీ న్యూ ఇయర్ ఉగాది అంతే. ఓకే, పేర్లు ఏవైతేనేం, విశ్వావసు అని ఏదైతేనేం, హ్యాపీ న్యూ ఇయర్ ఉగాది. ఓకే, మరి చక్కగా మనము ఆహ్వానం పలుకుదాము. పాతనటువంటి క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుదాము. షడ్రుచుల సమ్మిళితమై ఏ విధంగా మనం జీవితాన్ని అనుభవిస్తామో, అదే విధంగా ఈ ఉగాది మన కొంగొత్త రుచులను, కొంగొత్త ఆశలను రేకెత్తించడానికి, ప్రేరేపించడానికి మనకు ముందుకు వస్తుంది. దానికి స్వాగత, సాదరాభిమానంగా స్వాగత సుమాంజలు సమర్పిద్దాం. ఇప్పుడు దానికి సంబంధించిన ఒక చిన్ని కవిత నేను చదువుతాను. విశ్వావసు ఉగాది.
ఈ ఉగాది విశ్వంభరాన్ని ధరించి విశ్వావసుగా వచ్చింది. విశ్వైక ప్రేమతో తరించి విశ్వమంతా నిలిచింది. పాతదనంలో కొత్తదనం ఇంధనంలా మెరిసి, అందమైన మామిడి రెమ్మల మాటున బంధంలా పూత మురిసి, చెరుకుగడ హరివిల్లుగా మారి ద్వార తోరణమయ్యింది. పంచాంగ శ్రవణముల జాడ సాంప్రదాయాల తీరమయ్యింది. వేప పూల పరిమళాలతో పులకరించిన నవ వసంతం ఋతువుల క్రతువులతో పలుకరించింది పండుగ అనునిత్యం. జీవన మాధుర్యపు అనుభూతుల తీపి, మట్టి పాత్రలో నిండిన పచ్చడి రుచి చూపి, దివ్య ఆమనుల ఉగాది వేళ, భవ్య ఆనందాల అనుభవాల హేళ. నాలుగు కాలాలు సౌహార్దానికి చెలిమిగా, రంగుల ముంగిళ్ళు సౌభాగ్యానికి కలిమిగా, అలౌకిక పరిష్వంగంలో నిత్యానందమై, ఆంతరంగిక భావాల సంభ్రమంలో పరవశపు దెందమై, మనోవాకిళ్ళ తలపు తలుపులను తడుముతుంది కొత్తదనపు ఊట. మరో అధ్యాయపు ఊహలను తరుముతుంది ప్రతి చోట. ఈ ఉగాది విశ్వావసుగా ఆకారం ధరించింది. ఈ ఉగాది విశ్వావసుగా ఆకారం ధరించింది. ఉషస్సు నిండిన జగతిని శతమానం భవతిగా దీవించింది. ధన్యవాదాలు.